Karimnagar లోని ముకుందలాల్ మిశ్రా భవన్లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో రాజకీయ శిక్షణ తరగతులు కొనసాగుతున్నాయి. ఈ నెల 26వ తేదీన ప్రారంభమైన ఈ రాజకీయ శిక్షణ తరగతులు 29వ తేదీ వరకు 4 రోజుల పాటు కొనసాగనున్నాయి. రెండవ రోజు శిక్షణ తరగతులకు ఆల్ ఇండియా ఐద్వా కోశాధికారి పుణ్యవతి ముఖ్య అతిథిగా హాజరై మీడియాతో మాట్లాడారు. ప్రజలు ఆశించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం లేదన్నారు. నేటి తరం ఉద్యోగ ఉపాధి అవకాశాలేనని వాటిని కల్పించడంలో ప్రభుత్వాలు మొండి చేయి చూపుతున్నారన్నారు. పిహెచ్డీలు చేసిన వారు సైతం గ్రామ కార్యదర్శి ఉద్యోగాలకు దరఖాస్తులు చేసుకోవడం ఇందుకు ఉదాహరణగా నిలుస్తుందన్నారు. దీంతో ఇటీవల కాలంలో యువతలో 33% ఆత్మహత్యలు పెరిగాయని ఓ అధ్యయనం చెప్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగ సమస్యకు చెక్ పెట్టాలని కోరారు.
ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో కానీ రాష్ట్రాల స్థాయిలో కానీ మహిళలు, పురుషులు, ముఖ్యంగా యువతీ యువకులు వాళ్ళు కోరుతున్నది ఏంటనంటే ఉద్యోగాలు, గౌరవప్రదమైన ఉద్యోగం, ఓ డిగ్నిటీతో కూడిన పని కావాలని కోరుతున్నారు వాళ్ళు. అక్కడ మాత్రం అన్ని ప్రభుత్వాలు మొండిచేయి చూపిస్తున్నాయి. ఇటీవల ఒక ఆర్థిక శాస్త్రవేత్త లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో బోధించే ఆయన చెప్పాడు, యువతలో ఆత్మహత్యలు 33% పెరిగాయంట. ఎందుకు పెరిగాయి? సరైన పని లేకే కదా. పిహెచ్డి చేసిన అమ్మాయి లేదనంటే అబ్బాయి మున్సిపాలిటీ ఉద్యోగాలకు కూడా, లేదనంటే గ్రామ స్థాయిలో ఉండే పంచాయతీ సెక్రటరీలు, వార్డు స్థాయిలో ఉండేవాళ్ళు, అటువంటి చిన్న చితక ఉద్యోగాలకు కూడా వాళ్ళు అప్లికేషన్లు పెడుతున్నారు.